ఈ రోజు ప్రెస్ క్లబ్ లో నంది అవార్డు గ్రహీత మిట్టపల్లి సురేందర్, ఎంఎస్పీ జాతీయ నేత మందకుమార్ మాదిగా మాట్లాడుతూ జనవరి 20న వేల గొంతులు, లక్షలాది డప్పులు మినీ ప్రదర్శన వేయి స్తంభాల గుడి నుండి అంబేద్కర్ విగ్రహం వరకు నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మందకృష్ణ మాదిగ, నర్సారెడ్డి, గంగగూడ అంజన్న, పేరుమోచిన కవులు, కళాకారులు, కళానేతలు పాల్గొంటారని, ఈ సభను విజయవంతం చేయాలని మాదిగలకు, మాదిగ ఉపకులాల ప్రజలకు, ప్రజాస్వామిక వాదులకు పిలుపునిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో వేల్ప సూరన్న, బొడ్డు దయాకర్, బండారు సురేందర్, గద్దల సుకుమార్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రజలందరికీ నమస్కారం. మేము పిలవంగానే మాకు ఇంత సమయం ఇచ్చి వచ్చిన ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అన్నలందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఫిబ్రవరి 7న హైదరాబాద్లో జరగబోయే ఎస్సీ వర్గీకరణ వెంటనే అమలు చేయాలని మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు తలపెట్టిన 1,00,000 డప్పులు వేల గొంతుల కార్యక్రమానికి సంఘీభావంగా వరంగల్లో 20వ తారీఖు రోజు ఉదయం 10 గంటలకు 1000 స్తంభాల గుడిలో డప్పుకు పూజా కార్యక్రమం చేసి, అక్కడి నుంచి ఉమ్మడి వరంగల్ జిల్లా అన్ని ప్రజా సంఘాలు, అన్ని కుల సంఘాల ఆధ్వర్యంలో సంఘీభావ ర్యాలీలో మందకృష్ణ మాదిగ గారు పాల్గొంటారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ గాయకులు నల్గొండ గద్దర్ నరసన్న గారు, రేలారే గంగ గారు, దరువు ఎల్లన్న గారు, బీసీ నేత సంగం శెట్టి పృథ్వీరాజ్ గారు, తర్వాత దరువు అంజన్న గారు, బీసీ నాయకులు, బీసీ కళాకారులు, ఆ తర్వాత ఇంకా అంతర్క నాగరాజు గారు, గిద్దె రామ్ నరసయ్య గారు, రామంచ భరత్ గారు, ఇట్లా తెలంగాణలో పేరు మోసిన బీసీ కళాకారులు, ఎస్సీ కళాకారులు అందరూ ఈ ర్యాలీలో పాల్గొంటారు, ఈ ఉత్సవంలో పాల్గొంటారు. దీన్ని విజయవంతం చేయడానికి ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి మాదిగలంతా వాళ్ళు ఇంటికొక్కరుగా డప్పు తీసుకొని ఈ ర్యాలీ కార్యక్రమానికి రావాలని, దీన్ని విజయవంతం చేయాలని, బీసీలు మనకు ఇస్తున్న మద్దతుకు మనం కూడా తోడై ఈ సభను విజయవంతం చేయాలని, ఈ ర్యాలీని విజయవంతం చేయాలని మీడియా ముఖంగా అందరికీ కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.